Hi friends, welcome to our channel. మేమైతే ఈరోజు షాపింగ్కి అయితే వచ్చేసామండి. అది ఎక్కడో కాదండి, మన మద్దిలపాలెం CMR సెంట్రల్కి అయితే వచ్చేసామండి. ఎంట్రన్స్ అయ్యామండి. చూడండి, ఇక్కడ ట్రైన్ పెట్టారు చిన్నపిల్లల కోసము. భలే ఉంటుందండి ట్రైన్. చాలామంది పిల్లలు అయితే ఎక్కుతున్నారు. మా పిల్లలు అయితే అటు ఇటు తిరుగుతున్నారండి. చూడండి ఎంత బాగుందో, యూనికార్న్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా సంబరాలు అనమాట. సంక్రాంతి సంబరాల కోసమని మన విలేజ్లో ఎలా ఉంటాయండి ఇల్లు, అలా డెకరేట్ చేసి పెట్టారనమాట. ఫ్యామిలీ, అలాగే ఎటువంటి డ్రెస్సింగ్ మనం వేసుకుంటామో అటువంటి డ్రెస్సింగ్స్తో ఫొటోస్ పెట్టారు. అలాగే హరిదాసు, అలాగే గంగిరెద్దు అన్నమాట. చిన్న చిన్న కోడి పిల్లలు కూడా పెట్టారండి. చూసారు ఎంత ముద్దుగా ఉన్నాయో కోడి, వాటి పిల్లలు కూడా పెట్టారు. చాలా బాగుంది ఇల్లు అయితే. మన చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తుంటాయండి ఇలాంటివి చూస్తుంటే, అంత బాగుంది. ఇదిగోండి, టూ సైడ్స్ కూడా ఒకేలా పెట్టారనమాట. చాలా బాగుంది. మా పిల్లలైతే పెప్సీ తాగుతున్నారండి. ఇదిగోండి, బ్యాక్ సైడ్ సేమ్ అలానే పెట్టారు ఇక్కడ కూడా. ఇంకా డెకరేషన్ చేస్తున్నారనమాట. సో ల్యాంప్స్ ఎలాగున్నాయో పాతకాలం నాటి ల్యాంప్స్ లాగా ఇల్లు, అలాగే చూడండి ఇంట్లో ఉన్న కుండల్లా పెట్టారు. ఇప్పుడైతే ఐస్ క్రీమ్ అయితే తింటున్నారండి. మనం వచ్చింది షాపింగ్ దేనికోసం అండి? ఇదిగోండి, షాపింగ్కి అయితే ఎంట్రన్స్ అయితే అయ్యామండి. లోపలికి అయితే వచ్చేసాము. చూడండి, ఇవన్నీ లెహంగా అన్నమాట. భలే ఉన్నాయండి డ్రెస్సింగ్స్ అయితే. చూడండి, ఫుల్ టాప్స్ అన్నమాట. ఇవి లాంగ్ లెంత్ టాప్స్ అన్నమాట. వీళ్ళకి లాంగ్ ఫ్రాక్స్ కావాలంటే చూస్తున్నాను అనమాట. కానీ భలే ఉన్నాయండి కలెక్షన్ మాత్రము. చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా రీజనబుల్గానే ఉందండి. ఇంకోండి, ఎన్ని కలర్స్ ఉన్నాయంటే అన్ని కలర్స్ ఉన్నాయి. చాలా డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయండి. ఇదిగోండి, వైట్ లాంగ్ ఫ్రాక్ అండి, చాలా ముద్దుగా ఉందండి. కానీ పిల్లలు తొందరగా పాడు చేస్తారని తీసుకోలేదు. ఇంకోండి, ఇదో టైప్ ఫ్రాక్ అన్నమాట. ఈ లాంగ్ ఫ్రాక్ అయితే నాకు బాగా నచ్చిందండి. ఇది మనకైతే బాగుంటుందని. చూసారా, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చిందండి ఈ లాంగ్ ఫ్రాక్ అయితే. ఇదిగోండి, ఇక్కడైతే మిడ్డీస్ అన్నమాట. టాపు స్కర్ట్ కాంబో లాగా అనమాట, రెండు సెట్.
చాలా అంటే చాలా బాగున్నాయండి. నాకైతే బాగా నచ్చాయి ఇవి కూడా. ఇక్కడైతే లాంగ్ మిడ్డీస్ అండి, ఓన్లీ మిడ్డీస్ అనమాట. మనకి ఇలా కావాలంటే ఇలా తీసుకొని వేరేగా టాప్స్ తీసుకోవచ్చు, లేకపోతే ఇలా కూడా తీసుకోవచ్చు. టాప్స్ కూడా ఇక్కడే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. లాంగ్ మిడ్డీ సెట్ లాగా అనమాట. ఇదిగోండి టీ షర్ట్స్ ఉన్నాయి, షర్ట్స్ ఉన్నాయి, వెస్టర్న్ వేర్ అనమాట అటు సైడ్ అంతా. చూడండి లాంగ్ ఫ్రాక్ ఇది కూడాను చాలా బాగున్నాయండి. ఫుల్ లెంత్ అనమాట ఇవి. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. చూడండి, ఏ చూసినా మా పిల్లలు పెద్దగా అయిపోతున్నాయండి. కానీ నాకైతే బాగా నచ్చాయండి లాంగ్ ఫ్రాక్స్ అయితే. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇది కూడా చాలా బాగుందండి, పార్టీ వేర్ లాగా. పార్టీ వేర్ బాగుంటాయి ఇటువంటి లాంగ్ ఫ్రాక్స్ అయితే. మీరు కూడా తప్పకుండా ఇంకా షాపింగ్ చేయకపోతే సిఎంఆర్కి వచ్చేసేయండి, షాపింగ్ అయితే చేసేసుకోండి. చాలా బాగున్నాయి. ఇంకోండి బ్లాక్ అండ్ వైట్ అయితే మా పిల్లలకి బాగా నచ్చాయండి. వాళ్ళకి బ్లాక్ కావాలంటే ఇది తీసేసుకున్నాను నేనైతే. చాలా అన్ని వెస్ట్రన్ వేర్ అనమాట. మీరు కూడా తప్పకుండా రండి, షాపింగ్ అయితే చేసుకోండి. నిన్నైతే క్రౌడ్ అయితే ఎక్కువగా లేరండి మేము షాపింగ్కి వెళ్ళిన రోజు అయితే. ఎందుకంటే ఆ రోజు మన మోదీ గారు వచ్చారు, అందువల్ల క్రౌడ్ అయితే తగ్గి ఉంది. ఇదిగోండి నైటీలు అనమాట. నైటీలు కూడా చాలా బాగున్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి నైటీలు అయితే. నాకైతే బాగా నచ్చాయి. ఇదిగోండి ఇవన్నీ లెహంగాస్ అనమాట, పార్టీ వేరు ఫంక్షన్స్కి చాలా భలే బాగుంటాయండి. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఎక్కువ షాపింగ్ అయితే ఇక్కడే చేస్తామండి, సిఎంఆర్ సెంటర్లోనే. మన సుమన్ టీవీ నుంచి మంజుషా గారు కూడా వచ్చారండి ఇక్కడ, మాకైతే కలిశారు. మేము పిక్స్ కూడా తీసుకున్నాం అనమాట తనతో. ఇదిగోండి ఈ టాప్ అయితే చాలా బాగుంది. దీని స్కర్ట్ కూడా చాలా బాగుందండి. ఎవరు తీసుకున్నారు వాళ్ళు స్టిచ్చింగ్ అని ఇచ్చారు. ఇదిగోండి ఫ్యామిలీతో అయితే ఫొటోస్ దిగిపోయామండి. ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని అయితే. తప్పకుండా షాపింగ్ అయితే సిఎంఆర్ సెంట్రల్కి అయితే వచ్చేయండి. రీజనబుల్గా ఉన్నాయి కాస్ట్ కూడా. ఇదిగోండి మంజుషాతో ఫొటోస్ అనమాట. Bye bye friends.